హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అండి. ఈరోజు నేను గురు పౌర్ణమి Pooja vidhanam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది గురు పౌర్ణమి రోజు చేసుకున్న పూజ అన్నమాట. ఇది చాలా మంచి పూజ, మనకి గురుబలం బాగా పెరుగుతుంది అనమాట. ఈ పూజ మనం ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మనము గురువారం వచ్చిందండి ఈసారి, చాలా మంచిది మనకి. నేను గురువులకి మన గురువులకి మనము ముందుగా శనగలు వేస్తే చాలా మంచిది. శనగలు నైవేద్యంగా పెట్టిన, శనగలు మాల వేసినా చాలా మంచిది మనకి. అందుకని నేను ముందుగా శనగలు ముందు రోజు నైట్ నానబెట్టుకున్నానండి. ఎర్ర శనగలు ఇంకా మంచిది, నాకు ఆడ లేవు, అందుకని ఈ లావు శనగలు వేసాను నేను. ముందు రోజు నైట్ నానబెట్టేసుకున్నాను. అలాగే ప్రసాదంకి ఉడకబెట్టుకున్నానండి. శనగల మాల మాత్రం ఉడక ఉడకపెట్టకూడదు, పచ్చి నానబెట్టి మాల వేసుకోవాలి. పదకొండు శనగలు కానీ, లేకపోతే నలభై ఒకటి కానీ, లేకపోతే నూట ఎనిమిది కానీ వేసుకోవాలి, లేకపోతే ఇరవై ఒకటి కానీ వేసుకోవాలండి. అది మన ఇష్టము. చూడండి, ఇలా వేసుకోవాలి. వేసుకొని మనము ఈరోజు గురువారం వచ్చింది, గురు పౌర్ణమి చాలా మంచిదండి. అందరూ తప్పకుండా చేసుకోండి పూజ, ఓకేనా? ముందుగా పసుపు ముద్ద చేసుకొని వినాయకుని చేసుకోవాలండి. తర్వాత మన గురువులు ఎవరైతే ఉంటారో దక్షిణామూర్తి స్వామి అండ్ సాయిబాబాకి మనము పూజ చేస్తున్నాము. ఇప్పుడు ముందుగా మనకి ఫస్ట్ తొలి దేవుడు వినాయకుడు కాబట్టి వినాయకుడికి పూజ చేస్తున్నాను అష్టోత్తరంతో, వినాయకుడు అష్టోత్తరంతో ఇలా పూజ చేసుకోవాలి ముందర వినాయకుడికి. తర్వాత దక్షిణామూర్తికి నేను పూజ పూజ చేసుకుంటున్నానండి. దక్షిణామూర్తి స్తోత్రంతో ఇలా పూజ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండి పూజ. చాలా బాగా చేసుకోవచ్చు, మనకు చాలా మంచిది జరిగిద్ది. మన పిల్లల చేత చేపిస్తే ఈ రోజున ఇంకా చాలా మంచిదండి. అలాగే శనగల మాల వేసినా కూడా చాలా చాలా మంచిది రోజు మనకి. అలాగే ఇట్లా చేసుకున్న తర్వాత నెక్స్ట్ సాయిబాబా వారికి కూడా మనము సాయిబాబా స్తోత్రము శతనామని వాళ్ళు చేసుకొని పూజ చేసుకోవాలి. నేను పూజ చేస్తుంటే మా హస్బెండ్ చదువుతున్నారనమాట. ఇలా పూజ చేసుకోవాలన్నమాట, మనకి చాలా మంచి జరిగిద్ది. ఇది ఇట్లా చేసిన తర్వాత ధూపం సమర్పించేసామండి. ధూపం సమర్పించిన తర్వాత మనము నెక్స్ట్ నైవేద్యం అనేది పెట్టుకుందాము. నైవేద్యం చెప్పాను కదండి, నైవేద్యం ఉడకబెట్టిన శనగలు పెట్టాను. అలాగే పాలు, ఈరోజు పౌర్ణమి కాబట్టి వైట్ కలర్లో ఉన్న ఏ ప్రసాదాన్ని పెడితే ఇంకా చాలా మంచిది, అందుకని నేను పాలు నైవేద్యంగా పెట్టాను. చివరిగా హారతి ఇచ్చేసేసాను. ఇదండి వీడియో. చూసారు కదండి, ఇలా పూజ చేసుకోవాలి మనము. ఇలా చేసుకున్నట్టయితే మనకి చాలా మంచిది. ఈ రోజున తప్పకుండా అందరూ చేసుకోండి పూజ, ఓకేనా? అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.